Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే బారసాల ఫంక్షన్ ఉందండి, కాకినాడ వెళ్తున్నాము. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
మార్నింగ్ 7:30 అలా అయిందండి మేము బయలుదేరినప్పటికి. బస్సులో బయలుదేరాము. ఈ విధంగా సీనరీస్ అవి చూసుకుంటూ మార్నింగ్ మార్నింగే కదండి, చక్కగా సూర్యుడు ఉదయించాడు. అవన్నీ చూసుకుంటూ అయితే బయలుదేరామండి. ఇదిగోండి వాళ్ళ ఇంటికి దగ్గరలోకి వచ్చాము. ఇక్కడైతే చేపల చెరువులు అవన్నీ చక్కగా ఉన్నాయండి, చాలా బాగుంది ఊరైతే. ఇప్పుడైతే ఫంక్షన్ దగ్గరకు వచ్చాము. మేము వెళ్ళినప్పటికీ పూజ ఆల్మోస్ట్ అయిపోయిందండి, పేరు పెట్టడం అది అయిపోయింది. మేము కూడా లాస్ట్లో కరెక్ట్గా లాస్ట్లో వెళ్ళామన్నమాట. బస్సు అయితే అప్పుడు వెళ్ళింది. ఇంకా అందరం కూడా ఇలాగా కూర్చున్నాము. పూజ అంతా అయిపోయాక వెళ్ళి అక్షింతలు వేసేసి ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇదిగోండి ఈ ఫంక్షన్ అయితే మా కోడలు, మా పెద్ద కోడలు వాళ్ళ అన్నయ్య కూతురుది అనమాట బారసాల. ఈ విధంగా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. మేమైతే ఇక ఇక్కడ కూర్చున్నాం చూడండి. చాలా చెట్లు అవి ఉన్నాయండి. వీళ్ళ ఇల్లు కూడా బాగుంది, చుట్టూ చెట్లు, ఇంకా చేపల చెరువులు ఉన్నాయి, అన్నీ చాలా బాగుంది. మేము కూడా వెళ్ళి ఇలా ఫోటో అయితే తీసుకున్నాము. తర్వాత అయితే పాపని ఉయ్యాల్లో వేశారండి. ఈ ఉయ్యాల ఫంక్షన్ అయిన తర్వాత పాప పేరు రివీల్ చేశారు. ఇదిగోండి రిషిక, పాప పేరు అయితే రిషిక అని పెట్టారు.
అక్కడి నుంచి అయితే మేము వాళ్ళ ఇంటి దగ్గరలోనే చేపల చెరువులు అవి ఉన్నాయంటే ఇంకా మా నాని తీసుకెళ్ళాడనమాట. అవన్నీ చూపిస్తా అని ఫోటోలు కూడా తీసుకుని మేము లాస్ట్ టైం వచ్చాం, చాలా బాగుందని తీసుకెళ్ళి చూపిస్తున్నాడు. అన్నీ చూస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇవంతా చేపల చెరువులు. ఇప్పుడు చేపలు ఉన్నాయో లేదో తెలియదు, వాటర్ అయితే కొంచెం గ్రీన్గా ఉంది. మరి కొబ్బరి చెట్లు వీటన్నిటి దగ్గర కూడా మేము ఇలా ఫోటోలు అయితే తీసుకున్నామండి. ఫోటోలు వీడియోలు చక్కగా తీసుకున్నాము. మా తోటికోడలు, మా వదిన, మా తోటికోడలు వాళ్ళ చెల్లి, ఇంకా మా తోటికోడలు వాళ్ళ బాబు అనమాట. హైదరాబాద్ నుంచి వచ్చాడు. వాళ్ళ బావమరిది కూతురికే ఇప్పుడు బారసాలన్నమాట.
హలో ఫ్రెండ్స్, చూడండి వరి చేను దగ్గరికి అయితే వచ్చామండి. అబ్బాబాబా ఎంత బాగుందో చూడండి.
ఇలాంటి పచ్చదనం కనిపిస్తే అస్సలు వదలం కదండి. మంచిగా ఫోటోలు వీడియోలు తీసుకున్నాము. హాయ్ చెప్తున్నాం అందరం కూడా. ఇదిగోండి చూడండి పొలం. ఈ పొలం కూడా చాలా పెద్దదండి, ఎవరిదో కానీ ఒకటే బిట్ లాగా ఉంది. చాలా బాగుంది గ్రీనరీ. మేము చాలా ఫోటోలు అయితే తీసుకున్నామండి ఇక్కడ. ఇక్కడ నుంచి అయితే లంచ్కి వెళ్ళామండి. చక్కగా భోజనాలు బాగా ఏర్పాటు చేశారు. పెద్ద ఆకు అయితే వేశారండి చూడండి. ముందుగా గుమ్మడికాయ స్వీట్ అంట, వెరైటీగా ఉంది అది కూడా. ఇంకా చుమ్చుము వడ, ఇంకా నెత్తళ్ళు fry, Apollo fish fry, egg fry, ఇంకా క్రాబ్ ఫిల్లింగ్ అది కూడా పెట్టారండి. చాలా బాగుంది అది కూడా. నెక్స్ట్ చికెన్ ఫ్రై, ఇంకా పులిహోర. నెక్స్ట్ అయితే మిక్స్డ్ బిర్యానీ అండి. ప్రాను, చికెను, మటను కలిపి బిర్యానీ చేశారు. అది కూడా బాగుంది. ఏమో మటన్ అండి. ఈ విధంగా అన్ని వెరైటీలతో అయితే మెల్లిగా తింటున్నాం మేము. అయితే నెక్స్ట్ వచ్చి కొంచెం రైస్ కూడా వేసుకోవాలి, బొమ్మిడాల పులుసు ఉందని చెప్పారండి. అయితే బొమ్మిడాల పులుసు టేస్ట్ చేద్దామని అందరం కూడా కొంచెం కొంచెం రైస్ వేసుకొని టేస్ట్ చేసి ఐస్ క్రీము పాన్తో ముగించామండి. ఆ తర్వాత అయితే ఈ విధంగా పిక్స్ తీసుకున్నాము, ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ముందు ముందు చూడొచ్చండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.